అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ దక్షిణామూర్తి స్వామి వారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ప్రపంచానికి గురువు ఎవరు? మాటలతో కాదు, మౌనంతో జ్ఞానాన్ని బోధించిన గురువు ఎవరు? ఆయనే శ్రీ దక్షిణామూర్తి స్వామి, పరమశివుని అవతారం. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రపంచం సృష్టి తర్వాత బ్రహ్మ యొక్క మానసపుత్రులైన సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమార్కుడు బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలనుకున్నారు. అయితే ఎవరూ వారికి సమాధానం ఇవ్వలేకపోయారు. చివరికి వారు కైలాసానికి వెళ్ళి శివుడి తపస్సును ప్రారంభించారు. ఆ తపస్సునకు ప్రసన్నుడైన మహాదేవుడు యువ యోగి రూపంలో వటవృక్షం కింద కూర్చున్నాడు. దక్షిణ దిశను చూసిన ఆయన ధ్యానములో మునిగిపోయాడు. సనకాదులు ఆయన ముందే కూర్చొని ప్రశ్నించారు, ప్రభు, బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి అని. శివుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఆయన ముఖము నుంచి వెలువడిన మౌన చైతన్యం ఆ ఋషుల మనసుల్లోని అజ్ఞానాన్ని తొలగించింది. అప్పుడు వారికి అర్థమైంది, నిజమైన జ్ఞానం అనేది మాటలతో కాదు, మౌనంతోనే అనుభవించాలి అని. అదే ఆ శివుడు దక్షిణామూర్తి స్వామిగా ప్రసిద్ధి చెందారు. దక్షిణామూర్తి స్వామి వటవృక్షం కింద యోగాసనంలో కూర్చొని ఉంటాడు. ఒక చేతిలో చిన్ముద్ర, ఒక చేతిలో పుస్తకం లేదా అక్షరాల మాల, మరొక చేతిలో అగ్ని, ఆయన పాదాల వద్ద సనకాదులు. ఆయన దక్షిణ దిశను చూసి ఉంటాడు. ఎందుకంటే ఆ దిశ మరణానికి సంకేతం. కానీ ఆయన చూపే జ్ఞానం మరణానికి అతీతమైన మోక్షానికి మార్గం. దక్షిణామూర్తిని పూజిస్తే విద్య, జ్ఞానం, ధ్యానం, చిత్తశాంతి లభిస్తాయి. విద్యార్థులు, గురువులు, యోగులు అందరూ ఆయన ఆశీస్సులు పొందుతారు. మన జీవితంలో అసలు గురువు ఎవరో తెలుసుకోవాలంటే మౌనంగా కూర్చొని మనసును పరిశీలించండి. అక్కడే దక్షిణామూర్తి స్వామి ఉంటాడు. ఈ వీడియో గురించి మరింత పరిశీలనగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఒక లాంగ్ వీడియో చేసి మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. జ్ఞానం, శాంతి, ధ్యానం కోరే ప్రతి ఒక్కరికి ఈ కథ అనేది ప్రేరణగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తదుపరి మరొక మంచి ఆధ్యాత్మిక విశేషంతో మీ అందరి ముందుకు వస్తాను. ధన్యవాదాలు.